బాబాయ్ చెప్పులు బాగున్నాయి, ఎడుకున్నావు బాబాయ్?
దెంగొచ్చిన గుడికాడ.
మంచి పని చేసావు.
గుడికాడ ఒకటి ఇంటికి పోగానే వేసుకొని వచ్చేసా.
రోజుకో జత మార్చి పడదు ఇంక.
ఈ పాయింట్ ఒకటి, ఈ బండి ఒకటి, నీ తండ్రి ఇంట్లో ఉతికే ఆరేయంగానే ఎత్తుకొచ్చేసిన.
అంతేనా? ఈ పని బాగుంది బాబాయ్.
మనం ఏం చేసినా హైలైటే ఉంటుంది బాబాయ్. కొట్టినా అందంగానే ఉంటది, తిట్టినా అందంగానే ఉంటది, పిడికెడు పెట్టినా అందంగానే ఉంటది.
బాబాయ్ మధ్యాహ్నం ఏం తిన్నావు? బిర్యానీ మటన్? ఇలా ఆదివారం.
ఏం తినలే ఇవాళ, ఏం తినలే.
ఆదివారం ఏం తినలేదా? నేను చప్పిడి పప్పు తిన్నా ఇవాళ. చప్పిడి పప్పు, పప్పు పప్పు.
కబడ్డీ బాబాయ్ Very good.
వీళ్ళందరూ చికెన్ తిన్నారు,
నాకు ఎక్కడి నుంచి వచ్చింది?
వాళ్ళు ఇంట్లో తెచ్చుకున్నారు.
మరి నువ్వెందుకు లేదు? నీ కొంపలే మరి ఎందుకు?
ఉంది కానీ ఇలా డబ్బులు లేవంట చప్పిడి పప్పు పెట్టి.